హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా మంత్స్ అయిపోయింది కదా నేను పెద్ద వ్లాగ్స్ పెట్టి.
కనీసం వీక్లీ వన్ టూ పెద్ద వ్లాగ్స్ అయినా వస్తానే ఉంటాయి. ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు కావాల్సిందే.
ఇంకా వీడియోలోకి వచ్చేస్తే లంచ్ డిన్నర్ అక్క వాళ్ళ ఇంట్లో ఒక పూట, లేదంటే ఇంకో పూట మా ఇంట్లో, ఇలా రొటీన్ అయిపోయింది. మార్నింగ్ టిఫిన్ అనేది అయితే మేము ఇంకా అంత ఎర్లీ మార్నింగ్ లేచి చేసుకోలేదన్నమాట. అక్క వాళ్ళు సెవెన్కి వచ్చారు ఇంటికి.
పిల్లలు
ఉన్న ఇల్లు ఎలా ఉండిద్ది చెప్పండి, సర్దుతానే ఉన్నా కానీ అవి వస్తానే ఉంటాయి. ఇంకా మార్నింగే లేచాను నేను సిక్స్కి, మొత్తం ఇల్లంతా సర్ది అంట్లు తోముకొని ఇల్లు చిమ్ముకునేటప్పటికి సెవెన్ అయిపోయింది. ఈలోపు అక్క వాళ్ళు కూడా వచ్చేసారు, ఇంకా టిఫిన్ చేసేద్దామని.
ముందు రోజు మేము
డిస్కస్ చేసుకున్నాము, ఎర్లీ మార్నింగే టిఫిన్ చేద్దాము ఇంటికి వస్తామని చెప్పారు. ఇంకా ఇంకా మేము కూడా ఓకే అనేసుకొని ఇంకా దోశ పిండి అయితే తెచ్చేసుకున్నాం. ఎందుకంటే మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు, ఇంకా దోశ పిండి నైట్ తెచ్చుకుంటే పులిసిపోద్ది అని చెప్పి మళ్ళీ మార్నింగ్ వెళ్ళి తీసుకొని వచ్చాడు డిక్సన్.
TOTO
గాడైతే అంత ఎర్లీ మార్నింగ్ అస్సలు లేగోడు, మంచం మీద పక్కన నేను ఉండాల్సింది. ఒకవేళ నేను లేను అంటే కనుక కంపల్సరీగా లెగిసిపోతాడు, అది ఫైవ్ అయినా ఫోర్ అయినా టైం.
ఎందుకంటే
అంటే నన్ను ఆనుకునే పడుకుంటాడు అనమాట.
ఇంకా
అక్కోళ్ళు వచ్చారంటే వాడి హ్యాపీనెస్ కి హద్దులు ఉండవు అనమాట. ఇంకా అక్కడ బొమ్మలు ఉన్నాయి ఇక్కడ బొమ్మలు అని చెప్పి అక్కని ఆ రూమ్ కి ఈ రూమ్ కి తిప్పుతానే ఉన్నాడు TOTO. సరే బొమ్మలు ఇస్తే కనీసం వాడైనా ఆడుకుంటాడా అంటే అది ఉండదు.
గాడు
ఒక్కొక్క బొమ్మ పంచుతా ఉంటాడు, మీరు ఆడుకోండి అన్నట్టు ఇస్తా ఉంటాడు వాడు.
అక్కేమో
బుక్స్ కొన్ని పంపించింది, టూ బుక్స్ ఏమో వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, మూడు బుక్స్ ఏమో మా ఇంట్లో ఉన్నాయి. ఆ బుక్స్ ఒక్కొక్కటి ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా తెలియదు. అక్కోళ్ళు వచ్చారంటే బుక్స్ కోసం వెతుకుతా ఉంటాను.
అక్క నేను
వాళ్ళేమో పెళ్లి రోజు రోజు వచ్చారు, నాకైతే అస్సలు గుర్తులేదు వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పి. నేను అడిగే యానివర్సరీ కదా మీదంటే ఆ అన్నారు. ఇంకెళ్ళి ఇద్దరికి విష్ చేసేసాను నేను. సెవెన్ ఇయర్స్ సక్సెస్ఫుల్ గా జర్నీ కంప్లీట్ చేసుకున్నారు.
విష్ చేశాక
విష్ చేశాక డిక్సన్ అడిగాను, మనది ఎన్ని ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, అసలు డేట్ గుర్తుందా అని అడిగితే అడిగితే నాకు అసలు డేటే గుర్తులేదని చెప్తున్నాడు. కానీ ఇవన్నీ జోకుల్లే, నార్మల్ గా అయితే డిక్సన్ కే బాగా గుర్తుండిద్ది నాకంటే.
TOTO ను వదిలేసి
నేను కానీ డిక్సన్ కానీ షాప్ దగ్గరికి వెళ్ళాలి అంటే ఇక్కడ TOTO గాడు ఏడుపు స్టార్ట్ చేసేస్తాడు, వాడిని తీసుకుని వెళ్ళలేదని.
ఆ ఏడుపు
వీధి చివరి దాకా వినిపిస్తానే ఉండిద్ది, అంత పెద్దగా ఏడిపిస్తాడు. ఎంత పెద్ద గొంతు ఎవరిది వచ్చిందో తెలియదు కానీ అసలు అమ్మో చాలా పెద్ద గొంతు అది.
డిక్సన్
ని షాప్ దగ్గరికి పంపిస్తుంటే TOTO గాడు అసలు వెనకపడట్లేదు, ఎందుకంటే అక్కోళ్ళు వచ్చారు కదా, ఇక బయటికి కూడా వెళ్ళాలనే థాట్ కూడా వాడికి రాదనమాట.
డిక్సన్ ఏమో
చాక్లెట్ కొనిస్తా రా TOTO, మన ఇద్దరి మీద తెచ్చుకుందామంటే అస్సలు రానంటే రాననేస్తున్నాడు.
నేను
మనీ తీసి డిక్సన్ కి ఇస్తుంటే TOTO వచ్చి నాకు ఇవ్వమని తీసుకుంటున్నాడు. సరే ఏమేం తీసుకొని వస్తావు అని సరుకులు లిస్ట్ అంతా చెప్తున్నాను, ఇవన్నీ నాకు వద్దులే కానీ నాకు మనీ ఇవ్వమని చెప్పి లాగేసుకున్నాడు నా చేతిలో నుంచి.
ఇంకా
బుట్ట కూడా తీసుకొని వచ్చాడు అనమాట. బుట్టలో డబ్బులు వేసుకొని తీసుకొని వెళ్తాడేమో అనుకున్నాను కానీ తీసుకెళ్లి లాస్ట్ కి వాళ్ళ నాన్న చేతికి ఇచ్చాడు, నువ్వు వెళ్ళిరా నేను ఇంట్లోనే ఉంటానని.
ఇదంతా
డైలీ రొటీన్. ఇంకా TOTOలో అన్ని మీరు మినీ వ్లాగ్స్ చూస్తూ ఉంటారు కాబట్టి TOTOని మీరు చాలా ఇష్టపడతారు కాబట్టి మీకోసం పెద్ద వ్లాగ్స్ వస్తానే ఉంటాయి.
అండ్ నేను ఒక పెద్ద విషయం అయితే మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నాను. నేను మంది ఏమో పాజిటివ్, చాలా పాజిటివ్గా కామెంట్ చేస్తారు, ఎక్కువ సపోర్ట్ ఇస్తూ ఉంటారు.
కొంతమంది
ఇలా కాదక్క, ఇలా చేస్తే బాగుంటుందని నాకు సలహాలు కూడా ఇస్తూ ఉంటారు. అవన్నీ తీసుకోవటానికి నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ నెగిటివ్ కామెంట్స్ కూడా నేను తీసుకుంటా, కానీ అది భయంకరమైన నెగిటివ్ కామెంట్ అనమాట. అసలు అలాంటి మాటలు వస్తాయని కూడా నేను ఎక్స్పెక్ట్ చెయ్యలేదు.
ఎదుటి
వాళ్ళ గురించి ఏం తెలియకుండా ఎలా జడ్జ్ చేసేస్తారో నాకైతే తెలియట్లేదు. ఒక కామెంట్ చెప్తాను నేను మీకు.
అది
ఏంటి అంటే, మీకు పిల్లలు ఉన్నారని చెప్పి మీ అక్కకి పిల్లలు లేరు కదా, అందుకని TOTO వాళ్ళ దగ్గరికి వెళ్ళనీయకుండా నువ్వే చేస్తున్నావు, ఇంత పెద్ద సెల్ఫిష్ అని అనేసారు నన్ను.
మీరే
కావాలని ఇంట్లో గొడవ పెట్టుకొని మీ అత్తయ్య మావయ్యకి దూరంగా ఉంటున్నారు కదా, మీ హస్బెండ్ మైండ్ని మార్చేశారని ఎంత పెద్ద మాటలు అనేస్తున్నారు. అసలు వాళ్ళకి ఏం తెలియకుండా ఎలా మాట్లాడేస్తారండి మీరు?
నేను
ఒక పెద్ద ఫ్యామిలీలో నుంచి వచ్చాను. నాకు ఫ్యామిలీ విడగొట్టాల్సిన అవసరం నాకు అంతకన్నా లేదు. నాకు ఫ్యామిలీ కావాలని నేను లాస్ట్ వరకు పోరాడాను. ఇంకా నా వల్ల కాదు, ఇంకా డిక్సన్ మాట వినాలని డిసైడ్ అయిపోయి నేను ఇంకా ఆపేసాను. ఇంకా డిక్సన్ కూడా నేను రిక్వెస్ట్ చేసుకోలేదు.
ఫస్ట్
ఏమో మీ అత్త మావయ్యలతో సపరేట్ అయిపోయి వచ్చేసారు, ఇప్పుడు మీ అక్కోళ్ళని కూడా వదిలేశారు, మీరు ఇలాంటి వాళ్ళ అని కూడా కామెంట్ వచ్చింది.
ఇలాంటి
కామెంట్స్ పెట్టిన వాళ్ళకు నేను ఏం రిప్లై ఇవ్వలేదు. జస్ట్ నేను సైలెంట్ గా ఉండి నేను చాలా బాధపడ్డాను ఆ టైంలో. ఎందుకంటే నా దగ్గర డిక్సన్ కూడా లేడనమాట. ఇంట్లో నేను TOTOనే ఉండేవాళ్ళం. నా మైండ్ని నేను డైవర్ట్ చేసుకోవాలని చెప్పి నేను చర్చ్కి వెళ్తా ఉండేదాన్ని. అప్పుడు లెంట్ డేస్ జరుగుతూ ఉన్నాయి.
ఏ
హ్యాపీ ఫ్యామిలీకైనా కానీ కంపల్సరీగా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తానే ఉంటాయి. అలానే వచ్చాయి పాయింట్ ఆఫ్ టైంలో హైదరాబాద్ వెళ్ళిపోదాము, ఇంకా జాబ్ పర్పస్ మీద అక్కడే ఉండిపోదాం అని అయితే డిసైడ్ అయిపోయాం నేను, డిక్సన్, ఇంకా TOTOని తీసుకొని.
ఇంకా అలా
అనుకున్న టైంలో ఒక పర్సన్ కాల్ చేశారు, ఇంకా హైదరాబాద్ ఎందుకులే విజయవాడలోనే ఉండిపోండి, ఇంకా ప్రతిదీ సెట్ అయిపోద్ది అని అయితే అసలు ఎంత బాగా చెప్పారంటే మాకు మాటలు. మేము నేనైతే ఈజీగా నమ్మేస్తాను, అందరినీ ఈజీగా నమ్మేస్తాను. అలాగే డిక్సన్ని కూడా చాలా కన్విన్స్ చేశాను, విజయవాడే కదా, దగ్గరే కదా, ఒకవేళ అక్క వాళ్ళు కూడా మన దగ్గరకు వస్తూ ఉంటారని అయితే చాలా మాటలు చెప్పి డిక్సన్ని ఓకే చేశాను. ఇంకా లాస్ట్కి అమ్మ ఇంకా మేము విజయవాడ ట్రాన్స్ఫర్ అయ్యి అదే వెళ్ళిపోదాము అనుకున్నప్పుడు ఇంకా ఆమె కాల్స్లు ఎత్తట్లేదు, ఏం దేనికి రెస్పాండ్ అవ్వలేదు ఆమె.
ఇంకా
అటు ఇటుగా పరిస్థితి అనమాట. అసలు ఏం చేయాలో తెలియట్లేదు. ఇంకా అక్కడున్న హౌస్ ఓనర్కి కూడా చెప్పేసాము, మేము ఇల్లు ఖాళీ చేసేస్తున్నాము, హైదరాబాద్ వెళ్ళిపోతున్నాము అని చెప్పి. ఇంకేం చేయాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం మేము అప్పుడు. ఇంకా ఎటు చెప్పేసాం కదా హౌస్ ఓనర్కి అని చెప్పి ఇంకా వేరే హౌస్ చీరాలోనే ఎత్తుక్కుందామని డిసైడ్ అయ్యాం. కానీ హౌస్ చేంజ్ అయిన సెకండ్ డేనే డిక్సన్కి కాల్ వచ్చింది, జాబ్ ఆపర్చునిటీ ఉంది, సెకండ్ డే నుంచి జాయిన్ అయిపోమని చెప్పి.
ఇంకా
అక్క వాళ్ళు కూడా రావటం స్టార్ట్ చేసేది. ఇంకా మళ్ళీ మాది హ్యాపీ ఫ్యామిలీ అయిపోయింది. TOTOని తీసుకుని నేను ఫోర్త్ మంత్లో బయటకు వచ్చేసాం మేము. వాడిని ఎలా చూసుకున్నామో, అసలు TOTOని చూసుకోగలుగుతామా లేదా అని అయితే రాత్రులు చాలా భయపడే వాళ్ళం నేను డిక్సన్.
ఎందుకంటే
అంటే అంత చిన్న పిల్లోడికి ఎలాంటివి వస్తాయో, అసలు మేము బేర్ చేయగలుగుతామా, అసలు మాకు తెలుస్తాయా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో చిన్న పిల్లల్లో అని చెప్పి నేను ప్రతిరోజు TOTOకి ఏమైనా అవుతున్నా నేను వీడియోస్ చూసుకొని ఆహా! ఈ ప్రాబ్లం వస్తే ఇలా చేసుకోవాలా అని చెప్పి నాలో నేనే చేసుకుంటా, ఎవరిని అడగకుండా చేసుకున్నాను నేను.
డిక్సన్
హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక టూ నైట్స్ అనుకుంటా TOTO కూడా అస్సలు నిద్రపోలేదు. పెద్ద పెద్దగా ఏడుస్తానే ఉన్నాడు.
అసలు
ఏమైందో తెలిసేది కాదు. ఒకవేళ కడుపు నొప్పి ఏమైనా ఉందా అని చెప్పి ఆయిల్ రాసేదాన్ని. ఆహా! దానికి కూడా తగ్గేది కాదు. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి ఫైవ్కి అలా పడుకునేవాడు. ఇప్పుడు TOTOకి వన్ అండ్ హాఫ్ ఇయర్ complete అయిపోయింది అనమాట. ఇన్ని మంత్స్ నేను అంత బాగా చూసుకున్నానని అయితే అనిపించింది.
నేను
వంట చేసేటప్పుడు కానీ వాడు ఏడుస్తానే ఉంటాడు. మళ్ళీ వాడిని ఎత్తుకొని నేను ఇంట్లో పనులన్నీ చేసుకుంటా ఉండాలి. ఈ జర్నీలో నేను నేర్చుకుంది ఏంటి అంటే వాళ్ళని ఎలా హ్యాండిల్ చెయ్యాలి అని చెప్పి, అదే ఫోన్స్ ఏం ఇవ్వకుండా వాళ్ళని ఎలా మైండ్ డైవర్ట్ చేయాలి అని చెప్పి అయితే నేను బాగా నేర్చుకున్నాను.
సో
ఇంతే అన్నమాట నేను మీతో షేర్ చేసుకోవాలి, ఎందుకో నాకు చెప్పుకోవాలనిపించింది, నేను మీకు చెప్పుకుంటున్నా. నేనేమైనా తప్పుగా మాట్లాడి ఉంటే I'm very sorry.
ఈ
ఎంత మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా కానీ ఇంకా మేము నలుగురం విడిపోకూడదు, ఏదైనా కూర్చొని సార్ట్ అవుట్ చేసుకుందామని అయితే మేము డిసైడ్ అయిపోయాం. ఇప్పుడు దాకా మీరు వీడియో చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసేయండి.
ఇప్పుడు
అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.
కామెంట్
చేయండి, చెయ్యొద్దన్నట్లు అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా కమెంట్ మాత్రం పెట్టండి. ఎందుకంటే వీడియోలో మీకు ఎలా అనిపించిందో మాకు తెలియాలి కదా. సో అందుకని కమెంట్స్ మాత్రం కంపల్సరీగా చేయండి. కానీ కొంచెం ఆలోచించి చేయండి, ఎదుటోళ్ళు బాధపడతారా లేదా అని చెప్పి ఆలోచించి చేయండి. ఒకవేళ చెప్తే గనక బాధపడకుండా ఒక చెప్పే విధానం ఉంటది, అలా చెప్తే గనక మేము హ్యాపీగా తీసుకొని, ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఉంటే మేము రెక్టిఫై చేసుకోవటానికి మాకు ఒక ఛాన్స్ అనేది ఉంటది కదా, మీరు ఏమైనా కామెంట్స్ చేస్తే.
ఇంకా
వీడియోలోకి వచ్చేస్తే ఇంకా అందరికి దోశలు వేసి ఇచ్చిన తర్వాత ఇంకా నేను వేసుకుంటున్నాను. చట్నీల్లో కొంచెం ఉప్పు ఎక్కువైందంట, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ టైం కదా, నాకు కూడా టేస్ట్ అంతగా ఏం అర్థం అవ్వలేదన్నమాట, ఉప్పు ఎక్కువైందా తక్కువైందా అని.
ఇంకా
TOTO గాడికి కూడా చిన్న చిన్న దోశలు వేసి ఇచ్చాను, పెద్ద పెద్ద వేస్తుంటే వాడు అంత ఇష్టంగా తినట్లేదు, ఇంకా అందుకని చిన్న చిన్న వేసి ఇచ్చాను, వాడు తింటాడేమో అని.
మార్నింగ్
మార్నింగ్ లెగిసాడంటే వాడు పాల డబ్బాని దాచిపెట్టేస్తాను, కనపడిన దగ్గర నుంచి పాలు పాలు అని అడుగుతానే ఉంటాడు.
మీకు
మీకు నెక్స్ట్ వ్లాగ్ లో ఎలాంటి వ్లాగ్స్ కావాలో నాకు కమెంట్ చేసేయండి.
డి
డిక్సన్కి ఏమో అక్కడే నుంచొని వేడివేడిగా వేస్తే తినటం చాలా ఇష్టం అన్నమాట. ఇంకా నా దగ్గర నుంచి అస్సలు కదలడు తినేటప్పుడు.
ఫస్ట్
ఫస్ట్ ఏమో రెండు మామూలు దోశలు వేయాలి డిక్సన్ కి, దాని తర్వాత ఎగ్ దోశ వేయాలి. దోశ కూడా మెత్తగా ఉండాలి, మళ్ళీ క్రిస్పీగా రాకూడదు. ఇంట్లో దోశలేమో మెత్తగా ఉండాలి, బయట దోశలేమో చాలా క్రిస్పీగా ఉండాలి. అవేం టేస్ట్లో నాకు అర్థం కావట్లేదు. ఇక TOTO విషయానికి వస్తే కిచెన్లోకి వచ్చాడంటే ఆ డబ్బాలు ఈ డబ్బాలు అని చూపిస్తానే ఉంటాడు.
కిచెన్
కానీ వాడు లాస్ట్కి చింతపండే తింటాడు. చింతపండు అంటే వాడికి చాలా ఇష్టం. ఎంత దాచిపెట్టడానికి ట్రై చేసినా కానీ వాడికి కనిపిస్తానే ఉండిద్ది ఎక్కడ పెడతానా అని.
అసలు
మా అందరితో ఒక ఆట ఆడుకుంటాడు, ఏదో వాడు పెద్ద మనిషి మేము చిన్న పిల్లలాగా చేస్తా ఉంటాడు. ఖాళీగా నుంచున్నాము అంటే ఇంకా స్టార్ట్ చేస్తాడు ఎత్తుకోమని. సరే అని ఎత్తుకుంటేనేమో అక్కడ ఉన్న బొమ్మలన్నీ తీసి కింద పడేయాలంట, అవన్నీ పగిలిపోయాయి. ఎలా ఇచ్చేస్తాం చెప్పండి.
అక్కడ దేవుడి బొమ్మ ఒకటి ఉండిద్ది అనమాట. అది చూడంగానే కళ్ళు మూసేసుకుంటున్నాడు. ఇంకా మేము ప్రేయర్ చేసుకుంటున్నాడేమో అనుకుంటున్నాం కానీ అది తీసి ఇవ్వాలంట ఆడుకోవటానికి.
అసలు
భలే విసిగిచ్చేస్తున్నాడు వాడు. కానీ కోపం ఎంత వచ్చినా కానీ వాడు ఒక్క నవ్వు నవ్వుతే చాలు ఆ కోపం అంతా పోద్ది వాడి పైన.
దోశ
అసలు ప్లేట్ లో వేసిస్తేనేమో తెచ్చుకున్నాడు, కామ్గా కూర్చుంటున్నాడు. ఎవరైనా పెడతారా లేదా అని చెప్పి వాటిని భలే చూస్తున్నాడు, చుట్టుపక్కల ఎవరైనా వచ్చి పెడతారా అని చెప్పి. ఇంకా చూసి చూసి అక్క వైపు చూశాడు దోశలు పెట్టమని. ఇంకా అక్క కింద కూర్చొని దోశలు పెడతా ఉంది.
ఒకవేళ
నేనే ఉంటే గనక నేనైతే దోశలు పెట్టను, వాడికి అలవాటు చేస్తాను, తిను తిను అని చెప్పి. అది కింద పడేసినా గానీ వాడికైతే అలవాటు అయింది కదా, వాడి అంతటా వాడు తింటామని.
అయిద్ది మళ్ళీ
తినేటప్పుడు ఒక్కొక్క పీస్ కి ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ పెడతా ఉంటాడు. మళ్ళీ తినన ప్రతి పీస్ కి సూపర్ సూపర్ అని చూపిస్తానే ఉంటాడు. మనం దానికి ఆ ఆ అంటానే ఉండాలి.
తినేటప్పుడు
ఇప్పుడు ప్రశాంతంగా కూడా తినడు అనమాట. మధ్యలో ఏమేమి గుర్తొస్తా ఉంటాయో లేచి వెళ్ళిపోతా ఉంటాడు. ఇంకా మళ్ళీ ఈసారి బొమ్మలు గుర్తొచ్చాయి. మళ్ళీ మళ్ళీ రూమ్ లోకి వెళ్ళి డిక్సన్ని పిలిచి నాకు ఆ బొమ్మలు కావాలంటున్నాడు. బొమ్మలన్నీ తీసుకొచ్చి వాడు ముందేసినా ఇంకా కావాలంటున్నాడు. ఇంకేమున్నాయో నాకు మాకైతే అసలు అర్థం కావట్లా.
వాడి
చుట్టూరు ఎంతమంది జనాలు ఉన్నా కానీ వాడికి ఎంత నిద్ర వచ్చినా కానీ అస్సలు నిద్రపోడు. ఎంత నిద్ర వచ్చినా బాగా ఆపుకుంటాడు.
ఇంకా
డిక్సన్ కూడా ఇదే అనమాట లాస్ట్ డే ఉంటాం. ఇంకా దాని తర్వాత ఫిఫ్టీన్ డేస్కి వస్తాడు ఇంటికి.
ఆ
ఫిఫ్టీన్ డేస్ మాకు చాలా కష్టంగా గడుస్తా ఉండిద్ది. ఎందుకంటే మమ్మల్ని బయటికి తీసుకునే వాళ్ళు ఎవరు ఉండరు, ఇంకా ఇంట్లోనే ఉండాలి.
ఇంకా
సండేస్ వస్తే కనుక నేను చర్చికి వెళ్తా ఉంటాను. ఇంకొకవేళ వెళ్ళాలనిపిస్తే నాకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంటాను.
ఈ.
వీడియో ఎలా అనిపించింది, ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలా అనేది కమెంట్ చేసేయండి. And like, subscribe and share కూడా చేసేయండి. నెక్స్ట్ వ్లాగ్ లో కలుద్దాం. బాయ్.